కొంత డైరెక్టర్ కొద్దిగా ఇబ్బంది పెట్టాడు దానికి. దాంతోపాటు హీరో కూడా అసలు కనీసం సపోర్ట్ చేయలేదు అనేసి, ఏమైంది అసలుకి, ఏంటి?
సో వాళ్ళు అలానే ఎప్పుడు సెట్లో కూడా డైరెక్టర్ వాళ్ళ యాటిట్యూడ్ అలానే ఉంటుంది. సో అది వర్క్ ప్లేస్ అలా ఎలా ఉండాలి అది మన I can't tell people like you know you have to give me respect and all that. So we all know that work place is like different. Every people are different in their own style and own way. So అది నాకు ప్రాబ్లం లేదు. నేను వర్క్ చేశాను, ఫినిష్ చేశాను. సో ఇప్పుడు అది ఒక సోషల్ మీడియాలో అది తీసిన వచ్చి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది కదా. చిలక అని ప్యారెట్ అని నాకు తెలుసు, అది ఒక మంచి వర్డ్ అని తెలుసు. బట్ ఏ కాంటెక్స్ట్లో అది యూస్ చేశారు అని matters, right? So he was literally roasting our promo promo release అయింది ఆ టైంలో. అది కొంచెం తప్పుగా చెప్పి దాంట్లో నన్ను గురించి అని చెప్పారు. So I was like you know I have to stand up for myself. My self respect is important. Nobody is gonna come and ask him like you know ఎందుకు అలా పెట్టారు, అది తప్పు అని ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పకూడదు, చెప్పాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేను చెప్పాలి వాళ్ళకు, అందుకే నేను అది ట్వీట్ చేశాను.